కాంగ్రెస్ పార్టీ సీనియర్ మైనార్టీ నాయకులు షబీర్ అలీ గారిని తెలంగాణ ప్రభుత్వ సలహాదారుగా మైనార్టీ ఓబీసీ ఎస్సీ ఎస్టీ సంక్షేమం నియమించినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారికి, కాంగ్రెస్ అగ్ర నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారికి గజ్వేల్ మైనార్టీ కాంగ్రెస్ పక్షాన ప్రత్యేకతలు తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్ హయాము షబీర్ అలీ మైనార్టీ సంక్షేమానికి ఎనలేని కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకు, యువతకు విద్యా ఉపాధి రంగాలలో నాలుగు నాలుగు శాతం రిజర్వేషన్ ఎంతగానో ఉపయోగపడింది. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో మైనార్టీ ఓబీసీ ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి ప్రత్యేక శ్రద్ధ చూపి వారిని ఆర్థిక రాజకీయాలు రంగాలలో ముందుకు తీసుకుపోతారని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మతీన్, వహీద్, సర్దార్ ఖాన్, జాకీర్, అగ్జార్, జహంగీర్, సాబేర్, బాబా, జుబీర్, అజహర్, సమీర్, మున్నా, ముక్తార్, అడ్డు, రఫీ, కాజా తదితరులు ఉన్నారు.
वबरकातुहू। आज गजवेल के जानिब से हमारे शब्बीर अली साहब को बहुत अच्छा पोस्ट दिया गया और हम बहुत शुक्र अदा कर रहे हैं कि कांग्रेस पार्टी का हाई कमांड का, हमारे सोनिया गांधी, राहुल गांधी और हमारे सीएम रेवंत रेड्डी साहब को। और गजवेल में उन्होंने तकरीबन काम कर चुके हैं। आज अपना सब स्टेशन जो कोलकंडा में बना, उनके पीरियड में बना। हाँ, और आज जो माइनॉरिटी को चार परसेंट रिजर्वेशन दिए, आज शब्बीर अली साहब उसको जुद्दोजहद करके उन्होंने आज अपने चार परसेंट को लेके आए। और दूसरा ग्यारह शहीद दरगाह में अपने लिए उन्होंने पूरे पोल्स, स्ट्रीट लाइट्स, हम जाके जब गीता रेड्डी एमएलए थे, जाके बोल खाली ऐसा बोले, हम बोलते ही उन्हें इमीडिएट इमीडिएट उन्होंने सैंक्शन कर दिए। आज गजवेल में तारीख है कि आज शब्बीर अली साहब हर कब्रिस्तान को अपन हर हर जगह उन्होंने लाइट दिए हम, और हम बहुत शुक्र अदा कर रहे हैं कि कांग्रेस पार्टी और उनको और अच्छा और तरक्की अता फरमाए और उनको हम काम बहुत उनको हम बहुत मुबारकबाद दे रहे हैं और हम उनके साथ हैं। अस्सलाम वालेकुम।
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మైనార్టీలకు సముచిత స్థానం కల్పిస్తూ ఈరోజు రాజశేఖర రెడ్డి హయాంలో మైనార్టీ రిజర్వేషన్ సృష్టికర్త షబ్బీర్ అలీ గారికి గుర్తించి ఈరోజు మైనార్టీ ఎస్సీ ఎస్టీ శాఖలకు అడ్వైజర్గా ముఖ్యమంత్రి గారు నియమించడాన్ని మేము స్వాగతిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే పార్టీ అగ్రనేతలైనటువంటి సోనియా రాహుల్ గాంధీ గారికి, జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా తెలంగాణలో మైనార్టీల సంక్షేమానికి షబ్బీర్ అలీ గారు కృషి చేస్తారని తెలియజేస్తున్నాం. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు షబ్బీర్ అలీ గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ సృష్టించి ఎంతోమంది యువతకు చదువుకోవటానికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఘన నాయకుడు షబ్బీర్ అలీ గారిని టార్గెట్ చేస్తూ గత ప్రభుత్వం ఎంఐఎంతో కుమ్మక్కై షబ్బీర్ అలీ గారిని ఓడగ ఓడగొట్టిన అయినా కానీ పార్టీ గుర్తించి ఆయనకు సముచిత కా- స్థానం కల్పించినందుకు మేము గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మైనార్టీలకు సముచిత స్థానం ఉందనడానికి నిదర్శనం షబ్బీర్ అలీ గారికి ఈ అడ్వైజర్ కమిటీ ఆ, పదవి ఇవ్వడం హర్షణీయం. అలాగే కాంగ్రెస్ పార్టీకి, అధిష్టానానికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. అలాగే షబ్బీర్ అలీ గారికి శుభాకాంక్షలు. పార్టీలో మైనార్టీలకు సముచిత స్థానం ఉందనడానికి నిదర్శనం షబ్బీర్ అలీ గారికి ఈ అడ్వైజర్ కమిటీ ఆ, పదవి ఇవ్వడం హర్షణీయం. అలాగే కాంగ్రెస్ పార్టీకి, అధిష్టానానికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. అలాగే షబ్బీర్ అలీ గారికి శుభాకాంక్షలు.